ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Siddaramaiah మీద అనేక రకాల అవినీతి ఆరోపణలు, ముడా స్కామ్ అంటున్నారు, వాల్మీకి స్కామ్ అంటున్నారు, రకరకాల అవినీతి ఆరోపణలు చుట్టుముట్టడంతో congress అధిష్టానం Siddaramaiah ను పక్కకు తప్పించి అతని స్థానంలో మరొక నేతకు అవకాశం ఇచ్చేటువంటి దిశగా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆ కొత్త సీఎం ఎవరు? రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. మల్లికార్జున ఖర్గేకి అవకాశం ఉండొచ్చని చెప్తున్నారు. అదే జరిగితే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి dk shivakumar ఏం చేయబోతున్నారు? ఇప్పటికే చాలా అసంతృప్తిగా ఉన్నారు. నాకు ముఖ్యమంత్రి పదవి దక్కలేదన్నటువంటి అసంతృప్తి ఇప్పటికే ఉంది. ఒకవేళ మల్లికార్జున ఖర్గేనో లేకపోతే మరొక వ్యక్తో గనక karnataka ముఖ్యమంత్రి అయితే, కొత్త ముఖ్యమంత్రి అయితే dk shivakumar బీజేపీలో చేరడం ఖాయమా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. సాధ్యాసాధ్యాలేంటి? Let's discuss. నాతో పాటు జాయిన్ అవుతున్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు. రామ్మోహన్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు. నమస్కారం.
రామ్మోహన్ రావు గారు, కన్నడ రాజకీయాలు చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి, హాట్ హాట్గా కనిపిస్తున్నాయి. dk shivakumar బీజేపీలోకి వెళ్ళొచ్చు అంటున్నారు. ఒకవేళ అదే జరిగితే చాలా పెద్ద సెన్సేషన్ అది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ముఖ్యమంత్రి మార్పు ఉంటుందా, కేవలం ఊహాగానమా? Siddaramaiah మీద చాలా అవినీతి ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అంటే రాజుగారు, మీకు మన nhtv ప్రేక్షకులకు నమస్కారం. karnataka రాజకీయాలు ఎప్పుడు ప్రత్యేకమైనవి. ఎందుకంటే ఒకసారి గెలిపించిన పార్టీని మరొకసారి గెలిపించడం లేదు. మొట్టమొదటిది karnataka ప్రజలు అంటే ప్రతిసారి ప్రతి విడత ప్రభుత్వాలను పార్టీలను మారుస్తున్నారు. రెండోది, ప్రజల మూడు అట్లా ఉంటే నాయకుడు కూడా ఎట్లా ఉంటుందంటే గుర్రం ఎగురాను వచ్చు అన్నట్టు మీరు అన్నట్టు అన్ని అవకాశాలు ఉన్నాయి. 2017 నుంచి 22 దాకా చూసుకుంటే 5 ఏళ్లలో 2 ప్రభుత్వాలు ఉన్నాయి. మొదలు మనకు దేవగౌడ కొడుకు కుమారస్వామి గారు ముఖ్యమంత్రిగా అయ్యారు. ఆ తర్వాత పార్టీ ఫిరాయింపులు ఇవన్నీ చూసిన తర్వాత మరి bjp అధికారంలోకి వచ్చింది. congress bjp వరుసగా 5 ఏళ్లలో. అట్లా చూసుకుంటే ఇప్పుడు పటిష్టంగా ఉంటుందన్న గవర్నమెంట్ సంవత్సరం అర్ధంలోనే చాలా అనేక ఒడిదొడుకులకు లోనై చూస్తున్నాం మనం. మొట్టమొదటిగా శివకుమార్ గారిని ఖర్చంతా పెట్టించి, ఒక రకంగా చెప్పాలంటే మనకి ఎన్నికల ఖర్చంతా congress పార్టీ అంతకు ముందు కూడా ఒక పారిశ్రామికవేత్తగా డబ్బు బాగా ఖర్చు పెట్టి విరాళంగా విరివిగా ఖర్చు పెట్టి dk shivakumar ను అధికారంలోకి రావడానికి ఎంత వాడుకుందో కరివేపాకు తీసేసింది అనే బాధ కూడా శివకుమార్ లో ఉన్నది ఒక రకంగా చెప్పాలంటే. అట్లాగే Siddaramaiah సీనియర్ గా ముందుకొచ్చి ఆయన అవకాశాలు, dk shivakumar అవకాశాలను దెబ్బకొట్టారనేది ఒక కోపం కూడా ఉన్నది. కానీ అధిష్టాన వర్గాన్ని ఏమీ చేయలేక ఆదిలో హంసపాదలాగా మనం తిరగబడితే కష్టం కదా అని చెప్పి మరి పార్లమెంట్ ఎన్నికల దాకానే ఓపిక పడతామని చెప్పి dk shivakumar గారు ఓపిక పట్టారు. తన ఖర్చు, తన ప్రాబల్యము, తన వర్గాన్ని కూడా ఒక శాంతిపరిచారు. శాంతిపరిచి డిప్యూటీ సీఎం ఒప్పుకున్నారు చివరికి. అది కూడా ఒక కండిషన్ గా ఒప్పుకున్నారు. మొదలు 2.5 సంవత్సరాలు అడిగితే శివకుమార్కి 3 సంవత్సరాలు Siddaramaiah ఉంటారు, ఆ తర్వాత మీరని చెప్పారు 2 సంవత్సరాలు అని. అంటే మళ్ళీ నన్ను వచ్చే ఎన్నికల్లో అధికారం కోసం రావడం కోసం మళ్ళీ ఆ చివరి ఆ 2 సంవత్సరాలు వాడుకుంటారనే విషయం మనకు శివకుమార్ గారికి గతంలో అర్థమైంది. కానీ అధిష్టాన వర్గాన్ని ఏమీ అనలేక చేశారు. అది కూడా ఆ అధికారంలో రావడానికి కూడా అందరూ కలిస్తే అధికారంలోకి వచ్చారు, విడిపోతే కష్టం, విడిపోతే చెడిపోతాం అనే దాన్ని కూడా ఒకటి వచ్చింది. రెండోది అనేక అలవిగాని హామీలు కూడా ఇచ్చి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. చూసాం మనం అన్ని ఆల్ ఫ్రీ. దాన్నే మనకు karnataka మోడల్ హామీలను అదే congress పార్టీ తెలంగాణలో అమలు చేసింది.
అవును.
తెలంగాణ మోడల్ను అటు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూడా అక్కడ అమలు చేసింది. ఆల్ ఫ్రీ బాబుగా ఆయన, ఆల్ ఫ్రీ పార్టీగా congress పార్టీ రెండు చోట్ల తెలంగాణ, అంతకుముందే karnataka లో నిలిచింది. కనుక హామీల అమలులో కూడా చాలా ఒడిదుడుకులు జరిగినాయి. కొన్ని అమలైన ఇప్పటిదాకా వారు ఇచ్చిన హామీల్లో సగం కంటే ఎక్కువ అమలు కాలేదన్న ఒక పేరు కూడా తెచ్చుకున్నారు. అంటే బదనాం ఎంతైతే కానీ నష్టం ఏమున్నది, రేపు Siddaramaiah తర్వాత నేనే కదా ముఖ్యమంత్రిని అనుకుంటే ఇప్పుడు కేసుల రూపేణా Siddaramaiah కు గండం, పదవి గండం ఏర్పడ్డది. రేపు సరిగ్గా రేపు 12 అక్టోబర్ సెప్టెంబర్ 12 నాడు రేపటికి హైకోర్టు కనుక Siddaramaiah ఆ కేసులో ముద్దాయిగా తేల్చి ఖచ్చితంగా రేపు కోర్టుకు హాజరు కావాల్సింది కేసులు అంటే ఇప్పటికే మన గవర్నర్ అనుమతించారు కనుక ఆ కేసులో తేలిస్తే అప్పుడు పరిణామాలు వేరుగా, రేపటి నుంచి పరిణామాలు వేగంగా మారితే నేను అనుకుంటున్నాను. కానీ అధిష్టాన వర్గం ఇప్పటికి కూడా ఎందుకో శివకుమార్కి అనుకూలంగా లేదు. ఎందుకంటే శివకుమార్ ఎప్పుడైనా సరే తోకజాడిస్తారనే భయం ఉన్నది వాళ్ళకి. రెండోది, ఇవాళ కాకపోతే రేపు అధికారం రేపు మీదే అని చెప్పి అక్కడ Siddaramaiah ని మారుస్తే Siddaramaiah కూడా పట్టుపట్టు కూర్చుంది ఏంటంటే తను కనుక 3 సంవత్సరాలు ఒప్పుకున్నాను కనుక ఆ 3 సంవత్సరాల లోపు 1.5 ఇయర్కైనా పదవి పోయినా మిగతా 1.5 సంవత్సరాలు తనకు అనుకూలమైన సతీష్ కానీ కోళిగా కానీ ఇట్లా ఇద్దరు ముగ్గురు పేర్లు ఆయన ప్రతిపాదిస్తున్నారు. అంటే నా స్థానంలో నేను పెట్టిన వాళ్ళు ఉండాలి.
అవును, ఎంబీ పాటిల్ పేరు వినిపిస్తోంది, శివానంద్ పాటిల్ పేరు కూడా వినిపిస్తోంది, అలాగే జార్కిహోళి పేరు వినబడుతోంది.
గతంలో చూసాము. అవునండి, అవును. అంటే తనకు అనుకూలమైన పేర్లు ఇందులో 2-3 మాత్రమే. మిగతా పరమేశ్వరుని కానీ లేకపోతే ఖర్గే పేరును వీరు ప్రతిపాదించారు. ఎవరు? మన Siddaramaiah గారు. ఎందుకంటే ఖర్గే వస్తే మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లో వేలు పెడితే ఇంకో రకంగా ఉంటుంది. ఖర్గేను ఓ రకంగా ఒప్పించే మొన్నటి ఎన్నికల్లో ఆయన కొడుకును కొంచెం దూరం, ఎన్నికైనా సరే దూరం పెట్టారు, మంత్రిగా తీసుకోవడం వరకు పరిమితం చేశారు. ఇట్లా వస్తే అందట్లో పరమేశ్వరన్ సీనియర్ ఓ రకంగా చెప్పాలంటే. సరే, ఎవరైనా సరే శత్రు శత్రు మిత్రుడు అన్నట్టు dk shivakumar మాత్రమే ముఖ్యమంత్రి కాకుండా ఉంటే సరిపోతుంది. ఎవరికి? Siddaramaiah. ఆయన కావాల్సింది dk shivakumar ముఖ్యమంత్రిగా కావద్దు. ఇంకా ఎవరైనా సరే అధిష్టానం
అంటే ఒకటే పాయింట్ సార్, ఒకటి పాయింట్ ఏంటంటే డీకే శివకుమార్ని మీద అతనికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి congress అధిష్టానం సిద్ధంగా లేదా?
చెప్పండి,
ఒకవేళ లేకపోతే ఎందుకు అతను వదులుకోవడానికి కూడా congress పార్టీ రెడీ అవుతుందా? ఒకవేళ bjpలోకి వెళ్ళిపోయినా మాకేం నష్టం లేదు అనుకుంటుందా? లేకపోతే అతను ఏమైనా బుజ్జగించి ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తుందా?
బుజ్జగించి ఆపే ప్రయత్నం ఎప్పుడు చేస్తుంది? స్టేక్స్ ఎట్లా ఉంటాయి? ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మోడీ గారిని కలిసి దాకా, అంటే సంతోష్ని కలిసి మొదలు పార్టీ అధిష్టానంలో సంతోష్ని కలిసి bjpలో, ఆ తర్వాత మోడీ గారిని కలిసిన తర్వాత కూడా ఇప్పుడు dk shivakumar ఒక రకంగా బ్లాక్ మెయిల్ రాజకీయాలు పాల్పడితే తప్ప congress పార్టీ వినదని అర్థమైంది ఆయనకు కూడా. అంటే గతంలో ఈ 3 సంవత్సరాలు ఒప్పుకున్నా కూడా dk shivakumarకు ఇవ్వాల్సిన విలువ ఇవ్వలేదని, ఒకవేళ Siddaramaiah కేసు ముందుకు రాగానే వెంటనే ఆయన రాజీనామా చేయమని చెప్పి తనకు అధికారం ఇస్తారు, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయమంటారు ఆశించిండు dk shivakumar. కానీ సాధ్యం కాలేక ఆయనే ఉండమని కోరింది, చూద్దామని అన్నది. అంటే ఏమైతుందంటే శివకుమార్కి ఆశలు అడగడుతున్నాయి. అంటే ఈసారి ముఖ్యమంత్రి కాకపోతే now are never, ఇప్పుడు కాకపోతే మరింకెప్పుడు అనే భావన శివకుమార్లో వచ్చేసింది. దాంతో ఏమైందంటే congress పార్టీకి జలకి ఇవ్వకపోతే, congress పార్టీకి ఎప్పుడు కూడా బ్లాక్మెయిల్ చేయకపోతే తన జన్మలో ముఖ్యమంత్రి కారని అర్థమవుతుంది. అట్లాగే ఈడీ కేసులు, రకరకాల కేసులు బూచి చూపించి కూడా శివకుమార్ను పక్కన పెడుతుంది congress అధిష్టాన వర్గమే. మీ మీద కేసులు ఉన్నాయి, మీ మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి అని చెప్పి మొదట్లో అదే బ్లాక్మెయిల్ చేసి పక్కన పెట్టారు. కానీ ఈసారి కనుక Siddaramaiah పక్కకు తొలగితే, రాజీనామా చేస్తే, తనను ముఖ్యమంత్రి చేయకపోతే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాడనే విషయం మన dk shivakumarకి అర్థమైంది. కనుకనే ఏం చేశారంటే ఇప్పుడు congress అధిష్టాన వర్గానికి జలకి ఇచ్చి మన ప్రధానమంత్రి మోడీని కలిశారు. రెండు లాభాలు ఒకే దెబ్బకు రెండు పిట్టలు. ఒకటి, dk shivakumar Modi గారితో ఒప్పందం కుదుర్చుకుంటే ముఖ్యమంత్రి అవుతాడు. కేసుల విషయంలో కూడా కొంత వెసులుబాటు వస్తుంది. మొత్తం కేసులు తీసేయకపోవచ్చు, కేసులను ఒకేసారి bjp ప్రభుత్వం ఎత్తేమని ఎత్తేది కదా, కాకపోతే కొంచెం ఆలస్యపోతుంది.
ఎత్తేది.
జగన్మోహన్ రెడ్డితో ఎట్లాగో నడిచిందో అట్లానే ఇక్కడ కూడా dk shivakumar తో సఖ్యత ఏర్పడితే bjpకి కొంతవరకు కేసులు అట్లాగే ఉంటాయి, దూకుడుగా ఉండవు. దానివల్ల ఏమవుతుందంటే రెండు లక్ష్యాలు నెరవేరుతాయి. అంటే Siddaramaiah ను ఒక రకంగా పక్కన పెట్టగానే congress పార్టీకి జలకిస్తారు. కానీ Siddaramaiah ను పక్కన పెట్టగానే congress పార్టీ నిజంగానే నువ్వే ముఖ్యమంత్రి అంటే ఈ తొందర పడకపోయేవాడు dk shivakumar, ఎందుకంటే తర్వాత స్థానం నాదే కదా.
అవును
ఇప్పుడు ఏమైతుంది, 1.5 సంవత్సరాలు ఒప్పందం ప్రకారం 3, 2, 3 సంవత్సరాలు మనకి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీ ప్రెసిడెంట్, జెడ్పీ చైర్మన్లు పంచుకున్నట్టు ముఖ్యమంత్రిని కూడా పంచుకుంటున్నారు కదా.
అవును.
దాంతో 3 ఏళ్ల దాకా మేరా నెంబర్ కబాయా గాని చూద్దామా. ఒకవేళ Siddaramaiah పక్కన పెట్టి మీరన్న 5-6 పేర్లలో Siddaramaiah కు అనుకూలమైన వాడు పెడితే రేపు dk shivakumar చాపకి నీళ్ళు వస్తాయి కదా. మధ్యలో వచ్చే ముఖ్యమంత్రితోని Siddaramaiah తనకు అనుకూలమైన పనులు చేయించుకుంటాడు, శివకుమార్ ఇంకా వీక్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఎట్లా అవుతుంది అంటే ఒకటే ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఒక్కడే ఉన్నాడు శివకుమార్. కానీ రేపు ఏం చేస్తారంటే ఇప్పుడు తనకు అనుకూలమైన వాళ్ళు అంటే ముఖ్యంగా ఖర్గే కొడుకున్నట్టున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.